మన సిన్సియారిటీ.
ఓకే.
ఇప్పుడు 5 సంవత్సరాలు నేను సార్ ఓడిపోయి, ఈ 5 సంవత్సరాల్లో మా జన సైనికుల్ని కాపాడు, తెలుగుదేశం క్యాడర్ కానీ ఎవరు వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళకుండా నేను దగ్గరుండి వాళ్ళని చూసుకుని భయపెట్టి వాళ్ళని, ఎమ్మెల్యేని భయపెట్టి 5 సంవత్సరాలు నేను నడపగలిగాను.
హ్మ్. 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 ఆపుకోగలిగారు. హ్మ్.
అది ఎంత వర్స్ ఫెయిలో మీకు తెలియదు.
హ్మ్.
ఎంత నీచమైన బుద్ధి అంటే పోలీసులతో నన్ను కూడా అసలు నేను దొరికితే నా సీఏ నా మీద కేసు పెట్టింది ఏంటో తెలుసా?
హ్మ్.
సీఏ నేను కొట్టానండి సార్ రాత్రి 12ంటికి వెళ్ళి మా కార్యకర్తను తీసుకెళ్తే నా కొడుకు నేను వెళ్ళాను తీసుకొస్తాను, నా మీద కేసు ఇప్పుడు ఉంది సార్.
ఆ! ఆ!
అది
ఓహ్! రేత్రి పోయి 12 గంటలప్పుడు సీఐని కొట్టారు.
పోలీసు సీఏని కొట్టానంట నేను.
ఓకే. అని కేసు.
అది పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఒక్కడినే ఎలా కొడతాను సార్?
హ్మ్. అంటే హ్మ్. పోలీస్ స్టేషన్‌కెళ్ళి.
ఎవడు సీసీ కెమెరాలు ఉండాలి కదా పోలీస్ స్టేషన్లో, ఏ ఆధారాలు లేవు, స్క్వాష్ కేసు.
అవును. హ్మ్. హ్మ్. అలాంటి కేసులు అయినాయి.
అలాంటి ఇప్పుడు 4 కేసులు పెట్టారు.
హ్మ్.
ఇంకా తెలుగుదేశం వాళ్ళ మీద ఇంకా పెట్టారు, వాళ్ళు ధర్నా చేసినప్పుడల్లా కేసు.
ఇంకా పెట్టారు. హ్మ్.
అవన్నీ
ఓకే. బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటే జనరల్‌గా అర్థమైపోయింది తాడేపల్లిగూడెంలో అసలు ఎలాంటి పరిస్థితులు అసలు ఎవరికైతే ఇప్పుడు డిప్యూటీ సీఎం వచ్చిందో విశాఖ ల్యాండ్ వివాదంతో డిప్యూటీ సీఎం వచ్చింది అనేది ఒక పెద్ద చర్చ ఉంది. ఏంటి అసలు అది ఏంటి దానికి సంబంధించి ఆ వివాదం?
నిజం. వాళ్ళ తమ్ముడు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఇన్ బెంగళూరు, ఆయన ఏ పార్టీలో ఉన్నా మేనేజ్ చేసేస్తాడండి.
ఆ! ఓహ్!
ఈవెన్ తెలుగుదేశంలో కూడా ఆయన ఫ్రెండ్స్ గంటా శ్రీనివాస్ గారు వీళ్ళందరితో పార్ట్నర్షిప్ ఉన్న వ్యక్తి అతను.
హ్మ్.
ఈయన ఏంటంటే ఇక్కడ ఎవరినైనా రాజశేఖర రెడ్డి మొన్న సీట్ ఇవ్వనన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బెంగళూరు నుంచి ఒక టీంని తీసుకొచ్చి సీట్ ఇప్పించగలడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వ్యాపార లావాదేవీలు ఉన్నాయి పాపం వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ తీసుకున్నారు కదండి ల్యాండ్ 4,000కి, ఏమంటే తాడేపల్లిలో రాదు 4,000కి, Vizag లో గజం 4,000కి 3,000కి ఇచ్చి వందల కోట్లు కొట్టేసిన ఘనత వాళ్ళది.
ఓకే. అవును. ఆ! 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 <chuckles> ఆ!
ఏం చేసుకుంటారు సార్ వీళ్ళు?
ఓకే. ఆ!
ప్రజల ఆస్తి అది, ప్రజల ఆస్తి వీళ్ళు రాసేసి జగన్మోహన్ రెడ్డి.
అది. ఆ!
ఇప్పుడు ఆయన కాదంటే కూడా లేదు.
ఆ! ఆ!
ఎవడైనా అవినీతి చేశారనుకోండి సార్, ప్రమోషన్ ఇస్తారు ఎవరికన్నా?
హ్మ్. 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 ఇవ్వకూడదు కదా!
కొట్టు సత్యనారాయణ అవినీతి పరుడు అని తెలిసి డిప్యూటీ సీఎం చేశాడు అంటే మీకు అర్థమైందా?
హ్మ్. అదేలెండి.
ఆ సీఎంఏ పెద్ద అవినీతిపరుడు.
ఓకే. ఓకే.
అవినీతి చేసిన వాడికి ఇచ్చాడంటే అవినీతిలో భాగస్థుడైన పార్ట్నర్ అన్నగారికి నువ్వు డిప్యూటీ సీఎం ఇచ్చావు.
హ్మ్. హ్మ్. అంటే ఆర్థికంగా బెనిఫిట్ చేశారు కాబట్టి ఇక్కడ పదవి వచ్చింది, ప్రమోషన్ వచ్చిందంటారు.
అంతే సార్, అంతే.
ఓకే.
లేకపోతే ఎందుకు ఇవ్వాలి సార్?
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా తప్పు చేసి మీకు దగ్గర ఒక మేనేజర్ ఉంటాడు సార్, కరప్షన్ చేస్తాడు, తీసి సస్పెండ్ చేసి అవతల పొమ్మంటారు, పోలీస్ కేసు పెడతారు,
హ్మ్. హ్మ్. సస్పెండ్ చేస్తారు అంతేగాని ప్రమోషన్ ఇవ్వరు కదా! ప్రమోషన్ ఇస్తే మనకు కూడా వాటా ఉన్నట్టు.
అంతే కదండి.
<laughs> అంతేగా.
అంతే కదా సార్.
ఆ!
ఇప్పుడు అదే చెప్తున్నాను నేను.
ఆ!
అంటే ఈ ప్రమోషన్ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఖాతా కూడా కొంత డబ్బు పోతా ఉంది ఈయన దగ్గర నుంచి.
హ్మ్. ఓకే. వెళ్తా ఉంది.
కాబట్టి ఎవడు నిలబడినా ఒకటే సార్, నా పోరాటం ఇలాగే ఉంటుంది.
ఎవరైనా ఒకటే. ఓకే.